ఉగ్రవాదాన్ని పెంచిపోషిస్తున్న పాకిస్తాన్పై కేంద్ర ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకోవాలని గ్రీన్ మెడోస్ కాలనీ వాసులు డిమాండ్ చేశారు. పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడిని కాలనీ వాళ్ళు తీవ్రంగా ఖండించారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని గ్రీన్ మెడోస్ కాలనీ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రీన్ మెడోస్ కాలనీ వాసులు మాట్లాడుతూ పహల్గాం ఘటన దేశం మొత్తాన్ని దిగ్భ్రాంతికి గురి చేసిందన్నారు. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదం వల్లనే అనేక మంది ప్రాణాలు బలి అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారన్నారు. కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదాన్ని తుదముట్టించాలన్నారు. భారత్ వైపు చూడాలంటే భయపడేలా కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ మెడోస్ కాలనీ పెద్దలు రమేష్ యాదవ్, వసుంధర, ప్రకాష్, చంద్రశేఖర్, రాజశేఖర్, విష్ణురెడ్డి, ప్రతాప్ రెడ్డి, యాదిరెడ్డి, హరి, గంగాధర్, రవి, మల్లికార్జున్, అరుణ, సుధాకర్, రాజు, ఎండి రఫీ, కాలనీ మహిళలు, పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పాకిస్తాన్ పాకిస్తాన్ జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా, వందే వందే. वोट मांगो, कश्मीर मांगो, वोट मांगो। भारत माता की, भारत माता की। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे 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 वंदे। भारत माता की, भारत माता की, भारत माता की। वंदे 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 मातरम, मातरम, वंदे मातरम, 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 वंदे मातरम। జిందాబాద్, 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 ముర్దాబాద్, ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్. వందే వందే వందే. జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా, వందే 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 వందే. జిందాబాద్, జిందాబాద్.
పహల్గాంలో జరిగిన సంఘటన అందరికీ చాలా బాధాకరంగా ఉంది. దా- అందుకు గాను మేమందరం కాలనీలో ఉన్న అందరం, పిల్లలు, పెద్దలు అందరం కలిసి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అసలు ఈ సంఘటన చాలా బాధాకరంగా ఉంది అందరికీ. ఒక ఆ సి- ఆ రోజులు కూడా కాలేదు, కొత్త ఫ్యా- జంట వాళ్ళు, చాలా బాధాకరంగా ఉంది. ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలి.
అంటారు. అన్ని రిలీజియన్స్ ఒక దగ్గర ఉంటాయి. అందరం కలిసి మెలిసి ఉండి మనం అందరం ఒక ముస్లిం గాని, హిందూ గాని, క్రిస్టియన్ గాని ఎవరని భేదం ఆ, లేకుండా ఉంటాం. కానీ అక్కడ చూసేసరికి చాలా బాధాకరంగా ఉంది. ఒక్కొక్క చిన్న చిన్న పిల్లల్ని చూస్తే అసలు పెద్దవాళ్ళని, అసలు మగవారిని అయితే మరి దారుణంగా అలా చేసినందుకు అయితే అసలు చెప్పలేనంత బాధగా అనిపించింది. ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు అందరం ఏకంగా అయ్యి దీని గురించి పోరాడాలి. ఇంకా ఏంటంటే ప్రభుత్వం కూడా దీని గురించి కొంచెం బాగా చర్యలు తీసుకోవాలని అనుకుంటున్నాను.
అంటే దీనికి దీని అర్థం మీకు తెలియాల్సి ఉంటది. దేనికి వచ్చామో, మొన్న జరిగిన విషయాలు మనకి ఎంత దారుణంగా ఉన్నాయంటే, భారతదేశం అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఐకమత్యంతో కలిపి ఉండేదే భారతదేశం. ఇలాంటి భారతదేశం అంత ఐకమత్యంగా ఒక మనిషిని మనం హత్తుకునే చేసే విధంగా మన దేశాన్ని ఏ విధంగా మనం చేశామో, వాళ్ళకు బుద్ధి చెప్పే విధంగా చేసే దేశం కూడా మందే. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అయితే మొన్న పహల్గాంలో జరిగిన సంఘటన చాలా హృదయ విదారకరమైన బాధ అది. సో ఇలాంటి సంఘటనలు అసలు జరగాల్సింది కాదు. కానీ సో మన భారతదేశంలో పాకిస్తాన్ వాళ్ళు, ఇప్పుడు మనకు ఇండియాలో చూసుకుంటే ఇండియన్ ముస్లిమ్స్ కానీ మనం కానీ, ఇప్పుడు నా దగ్గర ఉన్నాడు ఇప్పుడు ఒక ఆయన మా రఫీ రఫీ భాయ్, ఇదిగో మేము ఇక్కడే మా ఇంటి పక్కనే ఉంటాం. మేము అందరం అన్నదమ్ముల్లా కలిసి ఉంటాం ఇప్పుడు మనం ఇండియాలో. కానీ పాకిస్తాన్ ముస్లింలు అంటే వచ్చి ఇండియాలో వచ్చి ఆ, హిందూ ఆ ముస్లిం ఆ కనుక్కొని మరి మతాన్ని కనుక్కొని చంపడం అనేది ఇది చాలా దుర్మార్గమైన పని. ఇలాంటి విషయాల్ని పార్టీలకు అతీతంగా ఎప్పుడు కూడా పార్టీల పార్టీల గురించి ఆలోచించకుండా ఇది కాంగ్రెస్ ఆ బీజేపీ అని కాకుండా, సో ఇవాళ మన బీజేపీ ప్రభుత్వం ఉంది కనుక సెంటర్ లో మోదీకి మన నూట నలభై కోట్ల జనాభా సపోర్ట్ గా ఉంది ఇప్పుడు ఇవాళ. సో ఈ ఇండియన్ హిందూస్ కానీ, ఇండియన్ ముస్లిమ్స్ కానీ, ఇండియన్ క్రిస్టియన్స్ కానీ ప్రతి ఒక్కరు ఫుల్ సపోర్ట్ గా ఉన్నారు. ఈ సమ ఈ- ఇలాంటి టైంలో ఎలాంటి డిసిషన్ తీసుకున్నా మనం అందరం అయితే కలిసి కట్టుగా ఉండాలి. లాస్ట్ టైం పుల్వామాలో జరిగినప్పుడు సర్జికల్ స్ట్రైక్ ఎట్లా చేసారో ఇప్పుడు అ- అలాంటి స్ట్రైక్ చేసి అలాంటి ఒక ఆపరేషన్ నిర్వహించి పాకిస్తాన్ అంటూ లేకుండా చేయాలని చెప్పేసి మేము బల్ల గుద్ది చెప్పి ఈ విషయాన్ని ఖండిస్తున్నాం, చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి ఫ్యూచర్లు జరగద్దు. ఇలాంటి ప్రతిసారి చూస్తూనే ఉన్నాం, మన ఉగ్రవాదులు ఏదో విధంగా ఎవరినో ఒకరిని ఎక్కడో చోట పంపుతా ఉన్నారు. సో ఇలాంటి మొత్తాన్ని మా ఆ, తుడిచిపెట్టుకుపోవాలి. మనం లాస్ట్ టైం చూసాము ఒసామా బిన్ లాడెన్ది, అలాంటివి అమెరికా కక్ష కట్టి అని వాళ్ళ స్థావరాలు లేకుండా చేసింది. అలాగే ఈసారి కూడా మనం మనమేమి చేతగానోళ్ళం కాదు, నూట నలభై కోట్ల జనాభా ఉన్న సంఖ్య మనది. సో పాకిస్తాన్ కి భయపడడం మేము ఒక కట్టడితో వదిలేస్తున్నాం మనం ఇవాళ. సో నేను ఏమంటున్నానంటే ఉగ్రవాదం లేకుండా చేయాలంటే ఎప్పుడో ఒకసారి తీసేయాల్సిందే అని. సో పాకిస్తాన్ స్మాష్ చేయాలని చెప్పేసి మేము ఇవాళ మా తరపు నుంచి బీజేపీ గవర్నమెంట్ కానీ any government, so Modi government వేడుకుంటున్నాము. So వాళ్ళు కూడా కరెక్ట్ డిసిషన్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము మేము. జై హింద్, జై భారత్.
మేము హైదరాబాద్ నుంచి గ్రీన్ మెడోస్ కాలనీ నుంచి మాట్లాడుతున్నాం. ఇక్కడ దాదాపు one fifty six hundred families ఉంటాయి. దాదాపు అందరం ఖండించేది ఏంది అని అంటే ముఖ్య ఉద్దేశం, పాకిస్తాన్ మన దేశంకి వచ్చి మన వాళ్ళని అటాక్ చేయడం ఏంటి? హిందూ ముస్లిం బాయి బాయి అంటారు. ఎక్కడ బాయి బాయి? ఎక్కడ ముస్లింలు వచ్చి మన కంట్రీకి వచ్చి మన హిందూస్ని మరీ అడిగి కాల్చి చంపేయడం అది న్యాయమేనా? మన కంట్రీలో అనేది తారతమ్యాలు అనేది ఏమీ ఉండదు. హిందూ ముస్లిం ఎక్కడ కనిపించినా బాయి బాయి అని అక్కా చెల్లెళ్ళమైనా అన్న తమ్ముళ్ళమైనా ఎవరమైనా సమైక్యంగా చూస్తాము. కానీ వీళ్ళు ఎక్కడా నుంచి వచ్చి ఇండియాలోకి వచ్చి వీళ్ళు మేము ముస్లింలు, మీరు హిందూస్, బొట్టు తీసేయండి, గాజులు తీసేయండి, అల్లా అల్లా అన్నం ఏంటి? ఏ దేవుడైనా అందరికీ సమానమే కదా. అల్లా అంటే దేవుడు వచ్చేస్తాడా? వాళ్ళు అంటే ఇంకా కాల్చి చంపేయడమేనా? మేము హిందూ అయితే కాల్చి చంపేయడమేనా? ఇంకా మాకు ఇంకా వేరే దేవుడు లేడా? మీరు అల్లా అంటున్నారు, మేము దేవుడు అంటున్నాం, రాముడు అంటున్నాం. కానీ ఏంటి తేడా ఏంటి? అందరి దేవుళ్ళు ఒకటే కదా, అందరం మనుషులమే కదా. కానీ ఎందుకు చంపేయాలా అన్ని అంటే మగవాళ్ళని చంపేసి ఆడవాళ్ళని వదిలేయడం ఏంటి? మీకు ఏం కావాలి అసలు? ఫస్ట్ మీరు ఏం కోరుకుంటున్నారు? ఏ ఉద్దేశంతో వచ్చి చంపేస్తున్నారు మీరు? అసలుకి అసలుకి దేని గురించి వచ్చారు? ఎవరు మీరు? మీరు అసలుకి మామూలుగా ఉగ్రవాదులేనా? ఇంకా దేనికోసం వచ్చారు? అసలు పాయింట్ అవుట్ లేకుండా మోడీని మోడీకి చెప్పండి అనడం ఏంటి? మోడీ ఎవరో వచ్చారు, ఏ ప్రధానైనా వస్తాడు, మోడీ ఉంటాడు, వెళ్ళిపోతాడు. కానీ ముస్లింలు మీరు వచ్చి కాల్ చేసి చంపేసి మీరు హిందూసా ముస్లిమ్సా అని మాకు ముందు నుంచి వస్తుంది. కానీ ఇంత ముందు ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ అదే మీ ప్రధాని వేరే వేరే వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు పాకిస్తాన్ ఆ, యుద్ధం జరిగితే అది పాకిస్తాన్ ఉండేదే కాదు ఒకప్పుడు. కానీ ఏదో దయతలిచి వదిలేసి మేము పెట్టిన భిక్షతో మీరు బతుకుతున్నారు. ఆ భిక్షతో బతికినప్పుడు కూడా మీరు ఎందుకు వచ్చి మా కంట్రీలోకి వచ్చి మమ్మల్ని చంపేసి మాకు ఫ్రీడమ్ లేకుండా చేసి మీరు ఏ ఉద్దేశంతో వస్తున్నారు అనేది కూడా మాకు అర్థం కావట్లేదు. మేము తలుచుకుంటే మీది.